హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. ఈ తోటలో కొంత అలసందకాయ, కొన్ని పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఉన్నాయండి. ఈరోజు ఈ చిన్న హార్వెస్ట్ని చూద్దాం రండి. నేనే ఇవాళ హార్వెస్ట్ చేస్తున్నా. చూడండి, ఇక్కడ కొంచెం అలసందకాయ అండి. అలసందకాయ తెంపుతున్నాను. కొంచెమే ఉంది కానీ కోతులు వస్తే మాత్రం ఇది ఉండదండి. అందుకే ఉన్నదంతా నేను కట్ చేస్తున్నాను. అంటే ఇవాళ చాలా బిజీగా ఉంది, కొంచెం తనకి హెల్త్ కూడా కొంచెం సహకరించడం లేదు. అందుకే ఇలా నేనే చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ పూత కూడా ఎంత బాగా వచ్చింది అలసందకాయది. ఈ పూతకి 4 అలసందకాయలైనా వండుకోవచ్చండి మనం. ఇక్కడ కూడా చిన్నగా ఉంది. నన్ను తీయద్దు, కొంచెమే ఉంది కానీ నేను చూడగానే తినకపోతే ఎట్లా అని అనిపించింది కాబట్టి నేను హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ క్లోవ్ బీన్స్ ఎంత బాగున్నాయి చూడండి. ఇది విత్తనానికి ఉంచేసినట్టుంది ఆంటీ, అట్లాగే ఉంచేద్దాం. ఇంకా చూద్దాం రండి. ఇక్కడ 2 బీరకాయలు పడ్డాయండి. ఒక టమాటా ఉందండి, పండింది, దీన్ని కూడా కట్ చేసుకుందాం. చెట్టు చూడండి, చక్కగా పూత వచ్చింది, ఎంత బాగుందో చూడండి. ఇక్కడ కూడా చిక్కుడుకాయ కాసింది, ఇక్కడ కూడా కాస్తుంది. మనం ఇది తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఉందండి, ఇంకా కొంచెం పెద్దగా అయితే బాగుంటుంది. ఇక్కడ వంకాయలు కాసినాయి, ఇదొక వంకాయ తెంపిద్దాం, వేసుకోవచ్చు కూరలో ఇవి.
ఇది చిన్నగా ఉంది, వదిలేద్దాం. మిరపకాయలు ఉన్నాయి, ఇవి ఇంకా కొంచెం పెద్దగా కానివ్వండి, వదిలేద్దాం. అలసందకాయ చిన్నగా ఉంది కానీ లేతగా ఈ అలసందకాయ చిన్నగా లేతగా ఉంది, తినాలనిపించింది కాబట్టి నేను కట్ చేశాను. ఇది కూడా అవుతుంది. ఇది కొంత ఇంకా కొంచెం పెరగనిద్దాం. పెద్ద వంకాయ ఉందండి, ఇది కట్ చేసుకుందాం. కట్ చేస్తాను. పూత బాగా వచ్చింది, వంకాయ పూత కూడా చూడండి. ఇక్కడ పిందెలు కూడా ఉన్నాయండి, చూడండి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి పిందెలు. ఇది వైలెట్ వంకాయ అండి, ఇది ఇంకా కొంచెం పెద్దగా కావాలి. ఇక్కడ చెర్రీ టమాటాలు ఉన్నాయి చూడండి, వీటిని కూడా మనం కోసేద్దాం. చాలా బాగుంటాయండి రసం చేస్తే, ఇవి భలే వస్తున్నాయి ఈ తోటలో ఈ చెర్రీ టమాటా అయితే. ఇది చాలా చిన్నగా ఉంది, రాలిపోతుంది అప్పుడే. చూడండి రాలింది, దీన్ని కూడా తీసి వేద్దాం. ఇక్కడ చెర్రీ టమాటాలు అండి, ఇవి కోసేద్దాం. ఇవి అంటే దీంతో చక్కటి రసం చేస్తుందండి, చాలా బాగుంటుంది చెర్రీ టమాటాలు. మన తోటలో ఈ విత్తనం వచ్చేసింది, చాలా బాగా వస్తున్నాయి చెర్రీ టమాటాలు ఈ సీజన్లో. ఇక్కడ కూడా మూడు ఉన్నాయండి, ఇవి కూడా తెంపేస్తాను. ఇక్కడ కూడా ఒక టమాటా కాయ ఉందండి, పండింది, తెంపుతున్నాను. టమాటా కాయలు చూసినారా ఎంత బాగున్నాయి. కోతులు వస్తే ఉంచాయి కాబట్టి నేను ఇది తెంపేస్తున్నాను. ఇక్కడ కూడా కొంచెం పండుతుంది. తర్వాత ఇవి రెండు చూడండి సరిపోతాయి మనకి కర్రీలో వేయడానికి. ఇవి మల్బరీ పళ్ళు ఎంత బాగున్నాయి చూడండి. ఇది చిన్నగా ఉందండి, రెడ్గా ఉన్నాయి మాత్రమే తెంపుతున్నాను. రెడ్గా ఉన్నాయి బాగుంటాయి. మిగతావి పుల్లగా ఉంటాయి కాబట్టి తెంపట్లేదు. ఇట్లా రెడ్గా కాసినవి మాత్రం కొన్ని. ఆ చెట్టుకి ఒక పెద్ద మల్బరీ, వైట్ మల్బరీ అండి. నేను ఇక్కడ ఒక చెట్టు, వైట్ మల్బరీ చెట్టు కూడా ఉంది కదా, ఇది పండినట్టుగా అనిపిస్తే తెంపాను. అక్కడ ఉంది చూడండి వైట్ మల్బరీ చెట్టు. ఇదండి, దీని నుంచి నేను తెంపాను. ఇది బాగుంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది ఇది. ఇక్కడ చిక్కుడుకాయ కాసింది చూడండి, చూద్దాం. ఇక్కడ కూడా చక్కగా ఫ్లవర్స్ వచ్చాయి, ఇంకా వస్తాయి. ఏం చేద్దాం దీన్ని కూడా కోయడానికి. ఇది బెండ మొక్క అండి, ఎంత బాగా వస్తుంది పూత చూసారా. ఇది కూడా ఖాతా వస్తుందండి, ఇంకా వచ్చిన తర్వాత మనం హార్వెస్ట్ చేద్దాం. పింక్ తోటకూర అండి, ఇది తర్వాత కోసుకుందాం మనం. ఇక్కడ మిరపకాయలు చూసారా ఎంత బాగా కాస్తున్నాయి. ఈ మిరపకాయలు కూడా మనం కోసేద్దాం. చూసారా, ఇది వంకలు తిరిగిపోయింది, ఇది కూడా కోసేద్దాం. చిన్నగానే ఉంది కానీ కోస్తా. ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి చూసారా, ఇవి కూడా కోసేద్దాం. ఇంకా పెరుగుతాయి కానీ నేను లేతగా ఉన్నప్పుడే తెంపుదామని తెంపుతున్నాను. చూడండి, ఫ్లవర్స్ వచ్చాయి ఇక్కడ, ఇంకా కాస్తుందండి. ఇక్కడ కూడా ఉంది, ఇది కూడా కోసేద్దాం. ఇక్కడ ఒక వైలెట్ వంకాయ ఉందండి, చూస్తేనే తినాలనిపిస్తున్నది. నేనైతే కోసేస్తున్నాను. ఆంటీ ఏమంటుందో చూడాలి. ఇక్కడ కూడా చిన్నగా ఉంది, ఇది కూడా తినాలనిపిస్తుంది, కోసేస్తున్నాను. ఇక్కడ కూడా చిక్కుడుకాయలు ఉన్నాయండి. వంకలు తిరిగిపోతుంది. హార్వెస్ట్ చేస్తున్నాను, రాలిపోతుంది 2-3 రోజులు అయితే ఇది. చూడండి ఇవాళ కోసిన కూరగాయలు ఇవన్నీ, మిరపకాయలు, టమాటాలు, చెర్రీ టమాటా, తర్వాత చిక్కుడుకాయ, అలసందకాయ, వంకాయలు, ఇవన్నీ మరి కలిపి ఈరోజు హార్వెస్ట్ అండి ఇది. నేను ఆంటీ లేదు కాబట్టి ధైర్యం చేసి కోసినాను ఇవన్నీ. ఈరోజు హార్వెస్ట్. ఒకవేళ ఈ హార్వెస్ట్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకేందో ఇట్లాంటి వీడియోలతో మరి మీ ముందుకు వస్తాం మేము. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you all.